అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి 2 బిల్డింగ్స్ కూడా సేల్కి అయితే ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి నియర్గా ఉంటాయి. మీకు ఇదంతా ఎంట్రన్స్ అండి. మెయిన్ గేట్ అయితే గ్రానైట్ అయితే ఇచ్చారు కింద. ఇది టైల్స్ అయితే యూజ్ చేశారు. లోపల కార్ పార్కింగ్ అయితే లేదు, రోడ్డు మీద పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్. ఎంట్రన్స్లోనే మెయిన్ డోర్ అంతా టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. ఈ house వర్క్ అయితే అవుతుందండి, మొత్తం కంప్లీట్ చేసేస్తారు. కబోర్డ్స్తో సహా మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసేస్తారు. చాలా స్పేసియస్గానే ఉంది. ఇదంతా హాల్ అయితే ఉంది, హాల్ కమ్ డైనింగ్. ఈ house 110 గజాల్లో ఉంటుంది. 110 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు ఉంటుంది. ఈ house ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. తూర్పు ఫేసింగ్లో ఈ individual house అయితే సేల్కి ఉంది. క్రింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, కనిపిస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమే ఇచ్చారు. వర్క్ మొత్తం కంప్లీట్ చేసేస్తారండి. ఈ individual house కాస్ట్ వచ్చి 82 lakhs చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు రేట్ అయితే. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ మీకు సుమారుగా ఒక 60 లక్షల వరకు అయితే బ్యాంకు లోన్ అయితే వస్తుందండి. అది కూడా మేమే చేసి పెడతాము. మీకు house నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ individual house Vijayawada municipal corporation Nandamuri Nagar ఈ లొకేషన్లో అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. 110 గజాలు 82 lakhs చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకు కూడా దగ్గరగానే ఉంటుంది. ఇది సందు అయితే ఇచ్చారు. Thank you.